ప్రధానంగా ఈరోజు అంతర్జాతీయ బధిరుల దినోత్సవ సందర్భంగా చిత్తూరు జిల్లా వికలాంగుల శాఖ తరపున ఏడీ గారు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం చాలా మంచి వాతావరణంలో నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా మనకేదైనా అంటే బధిరులకు ఏదైనా అవసరమైంది చెప్పాలన్నా తీసుకోవాలన్నా వ్యక్తం చేయలేని స్థితిలో ఉన్నటువంటి వారికి సంజ్ఞా భాష, సైన్ లాంగ్వేజ్ ప్రాధాన్యత చాలా ఉంది. అదేవిధంగా సకలాంగులతో పాటు వారికి కూడా జనజీవన స్రవంతిలో అన్ని హక్కులు కూడా అమలుపరచడానికి ప్రభుత్వం తరపున ఇప్పటికే అన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా వారిలో చదువును ప్రోత్సహిస్తూ వారికి రావాల్సినటువంటి హక్కుల పట్ల పూర్తిగా అవగాహన కలిగిస్తూ వారిని కూడా అందరితో పాటు సమానంగా చూస్తూ ఎక్కడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత సమాజంతో పాటు అధికారులకు, ప్రభుత్వానికి కూడా ఉంది. ఆ పాత్రను తప్పకుండా అధికారుల తరఫున ప్రోత్సహిస్తామని తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఈరోజు చిత్తూరు జిల్లాలో అంతర్జాతీయ బధిరుల దినోత్సవం మరియు సంజ్ఞా భాష దినోత్సవ వేడుకలు జిల్లా పరిషత్ మీటింగ్ హాల్లో ఈరోజు సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మానవులకి పలు భాషలు ఉన్నా భావ వ్యక్తీకరణ ఆ భాష ద్వారా జరుగుతూ ఉంది. కానీ ఇక్కడ బధిరుల కోసం మాత్రమే వాళ్లకు వాళ్ళ యొక్క భాషను కానీ, వాళ్ళ యొక్క భావ వ్యక్తీకరణ కానీ, వారి యొక్క కోరికలు కానీ ఏవైతే ఉన్నాయో తెలియజేయడానికి ఈ యొక్క భాషను మాత్రం సైన్ లాంగ్వేజ్ అంటే ఇది పబ్లిక్లో చాలా వరకు తెలియని విషయం. ఇది వీరికంటూ ఒక విధమైన భాష ఉందని, వీరి యొక్క భావ వ్యక్తీకరణకి కావలసిన భాషను ఎలా తెలియజేయాలి, తెలుసుకోవాలనే దానికోసం ఇప్పుడు ప్రభుత్వాలు వీటిని ఒక సెప్టెంబర్ మాసంలో మూడో ఆదివారం కానీ ఆ వారంలో ఎక్కడైనా ఒక రోజుని సెలబ్రేషన్స్ చేసుకోవడానికి మనకు అంటే రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు వారికి కావలసిన ఈ యొక్క చదువుకి సంబంధించిన కావచ్చు, లేదా ఇంకేదైనా వాళ్ళకు అంటే చదువులో ఇప్పుడు సాంకేతికతకు ముందుగా ఎక్కువ ఉంది, వాళ్ళకి ల్యాప్టాప్లు కావచ్చు, లేదు టచ్ ఫోన్స్ ద్వారా వారి యొక్క చదువుకి కావలసిన పరికరాలు ఇవ్వడము, లేదు వారికి చెవుడు అన్న సమస్య వచ్చినప్పుడు వినియోగించే వినికిడి యంత్రాలు కానీ, ఇంకేదైనా వాళ్ళకి అంటే వెల్ఫేర్ స్కీమ్స్లో లోన్లు కావచ్చు, విద్య, వైద్యం, రెండోది ఆరోగ్య సమస్యలు కూడా ఉన్నాయి వీళ్ళకి. దీంట్లో కూడా మామూలు పర్సన్స్ అంటే మనం నార్మల్ పర్సన్స్ ప్రతి ఒక్కరూ ఎక్స్ప్రెస్ చేయడం ఈజీ. ఈ యొక్క సైన్ లాంగ్వేజ్ని ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత వారి యొక్క బాధలు తగ్గుతాయనేది ఈ యొక్క ప్రభుత్వ ఉద్దేశము. ఇందులో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని కోరుకుంటున్నాను.
ఇంటర్నేషనల్ సైన్ లాంగ్వేజ్ డే అండి. ఈరోజు చిత్తూరులో Chittoor association of the deaf వారు ఇంటర్నేషనల్ సైన్ లాంగ్వేజ్ డే నిర్వహించడం జరిగింది. చాలా మంది ప్రముఖులు మా కోసం ఇక్కడికి వచ్చారు. అందుని బట్టి మేము చాలా సంతోషిస్తున్నాం. ఈరోజు ఇండియన్ సైన్ లాంగ్వేజ్ డే ద్వారా మేము చాలా సంతోషంగా ఉన్నాం. మీరందరూ కూడా సైన్ లాంగ్వేజ్ని సపోర్ట్ చేయాలి. అదేవిధంగా అనేక మంది బదులు ఇక్కడికి రావడం జరిగింది. మేమందరం కూడా ఉమెన్ ఎంపవర్మెంట్ ఏదైతే మహిళా సాధికారత ఉందో, మహిళా సాధికారత, అదేవిధంగా బదులు వాళ్ళు నేర్చుకొని ఎక్కువగా వాళ్ళ లైఫ్లో ముందుకు సెటిల్ అవ్వాలని, సైన్ లాంగ్వేజ్ ఎక్కువగా అందరూ ప్రాధాన్యత ఇవ్వాలని కోరుకుంటున్నాం. Thank you.
Chittoor deaf association వారు సైన్ లాంగ్వేజ్ డే అంటే ప్రపంచ బధిరుల దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. నా పేరు కె అశోక్ కుమార్. నేను అభినయ కేర్ ఫౌండేషన్ డైరెక్టర్ని. అలాగే వై మాధుర్య గారు అభినయ కేర్ ఫౌండేషన్ ఫౌండర్ అనమాట. మేము సైన్ లాంగ్వేజ్ ట్రాన్స్లేటింగ్ చేస్తూ ఉంటాము, ఇంటర్ప్రిటర్స్ అనమాట. అయితే ఈ సైన్ లాంగ్వేజ్ డే అనేది 2017లో ఐక్యరాజ్య సమితి అనేది ఆమోదించింది. 2018లో అధికారికంగా జరుపుకోవడం జరిగింది. 70 మిలియన్స్, 70 మిలియన్స్ బదిరులు అనేవారు ప్రపంచం మొత్తం ఉన్నారనమాట. 300 రకాల సైన్ లాంగ్వేజ్ సంబంధించిన సంజ్ఞల భాషని యూజ్ చేస్తూ ఉన్నారు. అలాగే ప్రపంచ బదిరుల దినోత్సవం అంటే ఏంటంటే బదిరుల యొక్క హక్కులు సమానం అంటే ప్రజల్లో, సమాజంలో సమాన హక్కులు ఎలా పొందుకోవాలి అనే అవగాహనని ఈ రోజున అందరూ కలిసి ప్రతి ఒక్కరికి తెలియజేయడం కోసం ఈ రోజుని నిర్వహిస్తారనమాట. ప్రతి ఒక్కరు ఈ రోజు ఆనందంగా జరుపుకోవడానికి, వాళ్ళ హక్కులను తెలుసుకోవడానికి, సమాజంలో ఏ విధంగా మెలగాలి అనే దాని గురించి వీళ్ళందరూ ఈ రోజు తెలుసుకొని ఆ విధంగా ముందుకు వెళ్తారని చెప్పేసి అని ఈ రోజుని పురస్కరించుకోవడం జరిగింది. Thank you very much.